Super tasty and super spicy mutton gravy masala curry రెసిపీని share చేస్తున్నానండి. చాలా చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. దానికి గాను కుక్కర్ పెట్టేసుకున్న దాంట్లో 2 టేబుల్ స్పూన్ నిండా ఆయిల్ వేసుకుని 3 పెద్ద ఆనియన్లు చిన్న ముక్కలుగా కట్ చేసుకుని యాడ్ చేసుకున్నానండి. అదేవిధంగా 4 పచ్చిమిర్చి స్లిట్ చేసి యాడ్ చేసుకున్నాను. ఈ ఆనియన్స్ పచ్చిమిర్చి చక్కగా వేగాలండి. ఒక 50% వేగిన తర్వాత టేబుల్ స్పూన్ నిండా అల్లం వెల్లుల్లి పేస్ట్ తీసుకుని దాన్ని యాడ్ చేసుకున్నాను. ఇప్పుడు ఈ మూడింటిని చక్కగా ఫ్రై అవనిస్తామండి. 80% వరకు వేగిపోవాలండి. లో ఫ్లేమ్లో పెట్టుకుని వేపుకోవాలి. ఆనియన్స్ ఎంత బాగా వేగితే అంత మంచి రుచి వస్తుందండి కర్రీకి. ఇప్పుడు టీ స్పూన్ పసుపు, రుచికి సరిపడా సాల్ట్ యాడ్ చేసేసుకుంటున్నాను. అదేవిధంగా ఒక టేబుల్ స్పూన్ నిండా కారం వేసుకున్నాను. ఒక tea spoon Kashmiri red chilli powder add చేసుకున్నానండి. ఇప్పుడు వీటన్నిటిని చక్కగా మనము కలుపుకుంటూ కాసేపు ఫ్రై అవనిస్తాము. లోపు మటన్ని శుభ్రంగా వాష్ చేసుకుని పెట్టుకుంటాం అనమాట. నేను ఇక్కడ ఒక 3/4 కేజీ మటన్ని తీసుకున్నాను, 750 గ్రామ్స్ అనమాట. ఇంకా దాన్ని యాడ్ చేసేసుకున్నాను. యాడ్ చేసుకున్న తర్వాత మొత్తం అంతా మంచిగా కలిసేలా మిక్స్ చేసుకుంటాము. ఈ లోపు నేను ఒక 2 టీ స్పూన్ నిండా గసగసాలు, 2 టీ స్పూన్ నిండా ఎండు కొబ్బరి తీసుకుని 2 టేబుల్ స్పూన్ల పెరుగు వేసుకుని చక్కగా గ్రైండ్ చేసేసుకున్నానండి. అది రెడీగా ఉంటే ఇంకా నెక్స్ట్ ప్రాసెస్ చేసేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు 3 టమాటాలని చిన్న ముక్కలుగా కట్ చేసుకుని దాన్ని యాడ్ చేసేసుకున్నాను. అదేవిధంగా కొంచెం పుదీనా కూడా యాడ్ చేసుకున్నానండి. ఇప్పుడు మళ్ళీ ఒకసారి మొత్తం అంతా కలిసేలా మిక్స్ చేసేసుకుంటాము. ఇందాక ఆల్రెడీ చెప్పాను కదండి పేస్ట్ రెడీ చేసి పెట్టుకోవాలని, ఆ పేస్ట్ని కూడా ఇక్కడ చేసేసుకుంటాము. యాడ్ చేసేసుకున్న తర్వాత ఆ మిక్సీ జార్లోనే ఒక హాఫ్ గ్లాస్ వాటర్ వేసుకుని దానికి అంటుకున్నదంతా తులుపుకున్నట్టు చేసుకుని ఆ వాటర్ కూడా యాడ్ చేసేసుకుంటామండి. ఇప్పుడు కొంచెం కొత్తిమీర కూడా వేసుకుని మంచిగా కలిసేలాగా మొత్తం అంతా మిక్స్ చేసేసుకుంటాము టోటల్గా. ఈ గసాలు కొబ్బరి రెండింటిని పెరుగుతో ఏదైతే గ్రైండ్ చేసుకుని ఆ పేస్ట్ యాడ్ చేసామో దానివల్ల ఒక మంచి రుచి వస్తుందండి ఈ మటన్ కర్రీకి. ఇప్పుడు 1.5 టేబుల్ స్పూను ధనియాలు, జీలకర్ర, గరం మసాలాలు అన్ని మిక్స్ చేసి చేసిన పౌడర్ యాడ్ చేసాను. అదేవిధంగా పావు టీ స్పూన్ ఇలాచీ పొడి వేసుకున్నానండి. ఇవన్నీ యాడ్ చేయడం వల్ల ఏంటంటే మటన్ టేస్ట్ చాలా ఎన్హాన్స్ అవుతుంది అనమాట. చాలా చాలా యమ్మీగా ఉంటుందండి. ఇప్పుడు మొత్తం అంతా మంచిగా మిక్స్ చేసేసుకున్నాము. ఇప్పుడు ఇంకా కుక్కర్ మూత పెట్టేసుకుని విజిల్ పెట్టేసి కరెక్ట్గా 6 to 7 whistles వేయించుకుంటామండి. మటన్ టెండర్గా ఉంటే పర్ఫెక్ట్గా ఉడికిపోయి ఉంటుందండి. ఇంకా కుక్కర్ కూడా విజిల్స్ రావడం మొదలు పెట్టిందండి. కరెక్ట్గా 6 విజిల్స్కి నేను స్టవ్ ఆఫ్ చేసేసాను అనమాట. పూర్తిగా చల్లారిన తర్వాత ఇంకా విజిల్ తీసి చూద్దామండి. ఒకవేళ మటన్ ఏమన్నా కొంచెము ఇదిగా ఉంటే కనుక ఇంకో 2 విజిల్స్ వేయించుకోండి, సరిపోతుంది. ఈ రోజు నేను కుక్ చేస్తున్న మటన్ అయితే టెండర్గా ఉందన్నమాట. చాలా పర్ఫెక్ట్గా ఉడికిపోయింది. ఇంక ఇప్పుడు ఈ టైంలో సీజనింగ్ చెక్ చేసుకోండి. ఒకవేళ ఏదైనా సాల్ట్ తగ్గినట్టు ఉంటే మీరు ఈ మూమెంట్లో అడ్జస్ట్ చేసుకోవచ్చు. లేదా వాటర్ కన్సిస్టెన్సీ ఎక్కువ ఉంది అనుకుంటే కనుక ఇంకొక 2 నిమిషాలు మీరు గ్యాస్ మీద పెట్టుకొని కొంచెం ఎగిరించుకుంటే సరిపోతుంది. ఇంకా నాకు అన్ని పర్ఫెక్ట్గా సరిపోయినాయి కాబట్టి నేను ఇంకా కొంచెం కొత్తిమీర పుదీనా కూడా వేసుకుని ఒకసారి మొత్తం అంతా మిక్స్ చేసేసుకొని ఇంకా నేను సర్వింగ్ బౌల్లోకి తీసేసుకున్నానండి. హాట్ బాక్స్లోకి తీసేసుకున్నాను. మనం సర్వ్ చేసే టైంకి చక్కగా వేడిగా బాగుంటుందండి. నేను ఈరోజు రాగి రోటీతోటి అదేవిధంగా బగారా రైస్ తోటి మటన్ని సర్వ్ చేశాను. ఫ్రెండ్స్, మీకు ఈ రెసిపీ నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీరు చేసే లైక్ చాలా చాలా విలువైంది.